దావీదు వాలే నాట్యమాడి తండ్రిని స్తుతించేదము. ఓ దావీదు వాలే స్తోత్రము, మళ్ళీ యేసయ్యా స్తోత్రము, యేసయ్యా మళ్ళీ తంబురతోను
స్తోత్రము స్తోత్రము సితారతోను తండ్రిని స్తుతించెదము.
ఓ యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, గ్లోరీ యేసయ్యా
యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము.
స్తోత్రము. దావీదు వాలే
నాట్యమాడి తండ్రిని
తండ్రిని స్తుతించెదము, దావీదు వాలే.
దావీదు వాలే నాట్యమాడి తండ్రిని స్తుతించెదము.
ఎత్తుకో అమ్మా భుజ, పాలెటు కుక్కేసిన వాడిని. ఆడు పాలు తాగడం, ఆడు తిరిగితే అలవాటు అయిపోయాడు, ఎత్తుకుంటూ అలవాటు అయిపోయాడు. ఎత్తుకో ఎత్తుకుంటూ అలవాటు చేస్తే నిన్ను ఇంకా ఎత్తుకోమంటాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఓ పని చేయండి, నన్ను కూడా ఎత్తుకోండి అమ్మ. ఇందాక ఎత్తుకొచ్చేస్తా అన్నాడు అన్నయ్య గారు, వద్దు బాబు ఎత్తుకోకు అన్నాను నేను. స్తోత్రం చెప్పండి గట్టిగా. దా చూద్దాం చూడండి, మార్కు సువార్త పదాధ్యాయము నలభై ఆరో వచనంలో ఈ మాట ఉంటుంది. యెరికో పట్టణమునకు వచ్చిరి, ఆయన తన శిష్యులతో జన సమూహముతో యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తేమాయన కుమారుడగు బర్తిమయి గుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చుండి, ఈయన నజరేయుడైన యేసు వాడు విని దావీదు కుమారుడా యేసు అని కేకలేశాడంట. అమ్మా ఏమేసాడురా? ఎవరి కోసం ఏమనేసాడు? దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించమని కేకలేశాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కేకలేస్తామంటే పక్కన వాళ్ళు అన్నారట, యాదవ కేకలేడురే యాదవ. అప్పుడు ఆగమని కొలిది మనోడు రెచ్చిపోతున్నాడు. ఎవడో చెప్పురా, దావీదు కుమారుడా యేసు అని అని ఊరు కుమారు కొలిది ఏం చేస్తున్నాడట? మరా ఎక్కువ కేకలేస్తున్నాడట. స్తోత్రం చెప్పండి గట్టిగా. మీకు భీమవరం తెలుసా? భీమవరం అమ్మా, భీమవరం దగ్గర ఎండగండ తెలుసా? తెలీదు, అక్కడ దాకా వెళ్ళలేదు మీరు, శుభ్రంగా మానేసినట్టున్నారు. ఆ ఊరిలో చంద్రలీల ఉంది. వెళ్ళారండి అన్నయ్య గారు, మొత్తం దేశం అంతా తిరిగేశారు. ఓఎన్జి ఓఎన్జి ఇంకా ఉందా సర్వీసు? ఓకే, ఇంకా ఉందా సర్వీసు? రిటైర్మెంట్ వేసేసారు. అది స్తోత్రం చెప్పండి గట్టిగా.
ఆ యొక్క ఎండగండిలో లూథరన్ చర్చి ఒకటే ఉంటుంది. ఇప్పుడు కూడా వెళ్ళినా ఒకటే ఉంటుంది. అక్కడ అందరూ వెళ్ళిపోతారు ఆదివారం. ఎక్కడికే అందరు చెప్పండి, మగోడు ఆడోళ్ళు పిల్లలు అందరూ కుటుంబాలు కుటుంబాలు వెళ్ళిపోతాయి. కానీ ఒక ఆవిడ చర్చికి వెళ్దాం, ఆవిడ పేరు చంద్రలీల. ఏ లీల? వెళ్దాం చర్చికి వెళ్దాం, అందరూ వెళ్ళిపోతారు కానీ ఈవిడ వెళ్దాం. ఒక రోజున ఎవరో పాస్టర్ గారు అడిగారంటే ఏమని, అమ్మా అన్ని కుటుంబాలు వచ్చేస్తున్నాయి, నువ్వు మా రావటం లేదురా అని అడిగితే ఆవిడ అందంట, ఏమండి ఇప్పుడు అడిగారు కానీ మళ్ళీ ఆ మాట మీరు ఇప్పుడు అడగొద్దు అందంట. ఎవరినే అంటే పాస్టర్ గారికి ఏమిచ్చింది అమ్మా? వార్నింగ్ ఇచ్చింది. అలా అనకూడదు, నువ్వు రాకపోయినా ఏమనాలే అమ్మా, ఏమనాలరా? నువ్వు రాకపోయినా నువ్వు వెళ్ళకపోయినా ఏమనాలే? వస్తాను అయ్యగారు, అలాగే అయ్యగారు అంటూ మాడుతూ పోయే. ఏమంటుంది? ఈ మాట అన్నారు కానీ మళ్ళీ ఆ మాట అనకుండా మళ్ళీ ఎప్పుడు కూడా అంటుంది. అంటే పాస్టర్ గారికి ఏమిచ్చింది? వార్నింగ్ ఇచ్చింది. సర్లేమ్మా తప్పు అయిపోయింది, క్షమించమ్మా, ఇంకెప్పుడు నిన్ను అడగనని మళ్ళీ సారీ చెప్పారంట పాస్టర్ గారు ఆవిడకి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎందుకు ఆ మాట అందంటే ఆ ఎండగండలో ఎక్కువ అందగత్తి ఈవిడే. ఎవరో చెప్పాలి గట్టిగా. చాలా అందగత్తి అండి బాబు, చాలా అందగత్తి ఆవిడ. బ్యూటిఫుల్, హాటు, స్వీటు, అంత అందగత్తి అంటే అంత తన అందాన్ని చూచి గర్వించేది ప్రియులారా. దేవుడంటే భయం లేకుండా, సేవకుడంటే భయం లేకుండా, తన ఇష్టానుసారంగా, తన భర్త అంటే భయం లేకుండా తన ఇష్టానుసారంగా తిరుగుతూ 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 లోకములో తిరుగుతూ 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 ఉండేదంట. ఒక రోజున ఉండగా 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 కళ్ళు కలిగినాయి అంటండి. ఏం కలిగినాయి చెప్పాలి? ఎన్ని రోజులు ఉంటాయి కళ్ళు కలిగితే? ఉంటే వారం రోజులు, లేకపోతే నాలుగు రోజులు ఉంటాయి, అంతకన్నా ఎక్కువగా ఉండవు. ఈమెకి సంవత్సరం పాటు ఉండిపోయింది అంటండి. ఏంటిది చెప్పాలి? కంటి నిండా పుసు, కంటి నిండా నీళ్లు, దరిద్రం అయిపోయింది మొహం, చూడటానికి కూడా అసహ్యం అయిపోయిందంట. ఎన్నో హాస్పిటల్ తిప్పారు, ఎన్నో మందులు వాడింది, ఎన్ని మందులు వాడినా ఎన్ని హాస్పిటల్ తిప్పినా ఈ జబ్బు పోలేదండి. ఇంటికి తీసుకొచ్చేసారు. ఆ రాత్రి అయ్యింది. చుట్టాలు వచ్చి పలకరించి వెళ్తూ ఉండేవారంట. ఎక్కడి నుంచో దూరంగా వచ్చిన ఒక అమ్మాయి ఉందంట, పొద్దుకుపోయింది, వెళ్ళలేకపోయి ఆ చంద్రలీల ఇంటికాడే పడుకుందంట ఆ చుట్టాల అమ్మాయి. పడుకున్నప్పుడు చుట్టాల అమ్మాయి అందంట, అక్క అక్క నాకు కూడా ఒక రోజున ఇలాగే ఏంటిది కళ్ళు కలిగిని వారు రోజులు ఉండిపోయినాయి, కాబట్టి ఎన్ని మందులు వాడినా చెప్పండి అమ్మా, ఎన్ని మందులు వాడినా తగ్గలేదక్క, నేను జిల్లేళ్ళాకు రాసుకున్నాక, చెప్పండి ఏం ఆకులు రాసుకున్నాక, జిల్లేళ్ళాకు రాసుకున్నాక నా కళ్ళలో ఉన్న జబ్బంతా పోయిందని ఆ రాత్రి చెప్పి పడుకుని ఆవిడ ఎక్కడికో వెళ్ళాలి ఊరు, తెల్లారి లేచి వెళ్ళిపోయిందంట ఆ అమ్మాయి, చుట్టాల అమ్మాయి. అప్పుడు ఈ చంద్రలీల తెల్లారి లేచి తెల్లారిపోయింది. ఎందుకు ఈ మాట ఎందుకు చెప్పిందో చూద్దాం అని, ఇన్ని మందులు వాడినా కానీ ఇన్ని హాస్పిటల్కి వెళ్ళినా తగ్గలేదు, ఇది తగ్గింది అంటుంది అని ఆ జిల్లేడు చెట్టు కాడికి వెళ్ళి, ఏ జిల్లేడు చెట్టు కాడికి వెళ్ళి చెప్పాలి, ఈ ఆకుతో ఈ ఈ చేత్తో ఈ ఆకు కోసుకుంది, ఈ చేత్తో ఈ ఆకు కోసుకుంది, అక్కడే రెండు కళ్ళు తుడుచుకుందంట. ఇలాగా ఇలా తుడుచుకునేటప్పటికి లోపల ఉన్న గుడ్లు చితికిపోయి నేల మీద అడిపోయినాయి. ఇప్పుడు ఏమైపోయింది ఆవిడ చెప్పండి? ఎంత అందగత్తి ఆవిడ చెప్పండి అమ్మా, ఎంత అందగత్తి ఆ ఊరికే. ఇప్పుడు ఏమైపోయింది? గుడ్డుదైపోయింది, కళ్ళు లేవు, పోయిన మొత్తం. అప్పుడు దేవుని మందిరానికి వచ్చింది ఆవిడ. అప్పుడు వచ్చి కొన్ని వందల పాటలు రాసింది ఆవిడ. తెలిసింది మీకు? ఏమి లేకుండా, ఏమి లేకుండా కళ్ళున్నా ఏమో రాసావా? వాళ్ళ మీద చెప్తావు, ఏళ్ళ మీద చెప్తావు. కళ్ళు లేకుండా కొన్ని వందల పాటలు రాసింది ఆవిడ. ఒక పాట పాడి వినిపిస్తాను చూడు, ఆవిడ రాసిన పాట. ఏం రా ఏం లేకుండా రాసింది పాట రాసింది ఆవిడ. నాకు కన్ను దృష్టి ఉన్నంత వరకు చదవలేదు నీ వాక్యము, నాకు కన్ను దృష్టి ఉన్నంత వరకు చదవలేదు నీ వాక్యము, కను దృష్టి పోయాక ఆ కను దృష్టి పోయాక చదవాలను ఉంది నీ వాక్యము, కను దృష్టి పోయాక చదవాలను ఉంది నీ వాక్యము, వినిపించుచున్నది కేక నాకు, కేక నాకు, కేకనాకు ఒక కేకనాకు. నాకు బలము ఉన్నంత వరకు నడవలేదు నీ సన్నిధి. నాకు బలము ఉన్నంత వరకు నడవలేదు నీ సన్నిధి. బలమంతా పోయాగా ఆ బలమంతా పోయాగా నడవాలను ఉంది నీ సన్నిధి. బలమంతా పోయాగా నడవాలను ఉంది నీ సన్నిధి. వినిపించుచున్నది కేకనాకు ఒక కేకనాకు కేకనాకు ఒక కేకనా. ఏది చదవాలందంట చెప్పరేంటండి? ఏది ఉన్నంతకాలం చదవలేదంట. చెప్పాలి, నాకు కళ్ళున్నంత వరకు దేవా నీ వాక్యం చదవలేకపోయాను, నీ సన్నిధికి రాలేకపోయాను. నాకు బలం ఉన్నంత వరకు నీ సన్నిధికి రాలేకపోయినయ్యా. ఇప్పుడు చదవాలందయ్యా, ఇప్పుడు నీ సన్నిధికి రావాలి. ఏది పోయాక? అందరు చెప్పండి, కళ్ళు పోయాక, బలం పోయాక దేవుని సన్నిధికి రావాలందంట. అటువంటి అమ్మాయి బాప్తీసం తీసుకుని కొన్ని వందల పాటలు రాసి అనేక స్థలాలు సాక్ష్యం చెప్పి ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది ఆవిడ. నీకున్నా ఏమున్నా నీకు? అందరు చెప్పండి. కళ్ళు ఉన్నాయి, ఉన్నాయా? కళ్ళు ఉన్నాయి, నోరున్నాయి, చేతులు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, పళ్ళు ఉన్నాయి, పారపళ్ళు వేసుకుని మొక్కపళ్ళు వేసుకుని దేవుని స్తుతించాలి. కళ్ళు లేని ఆవిడ ఎన్ని పాటలు రాసిందంట చెప్పండి? కొన్ని వందల పాటలు రాసింది. ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది ఆవిడ. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. చెప్తాను చూడండి, ఓ మరొక వాక్యం చూపిస్తాను చూడండి. కీర్తన గ్రంథం ఎనభై నాలుగు కీర్తన మూడో చరణం చెప్పి మనం సాక్ష్యంలోకి వెళ్ళిపోదాం. సైన్యములకు అధిపతి అని యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠం మీదనే పిచ్చుకలకు నివాసము దొరుకును, పిల్లలు పెట్టుటకు. ఆమె హల్లెలూయా. పిచ్చుకను చూశారు ఎప్పుడన్నా? ఏమ్మా బుజ్జి ఎలా చూడండి, పిచ్చుకను చూశారా? అమ్మా ఎంత ఉంటుంది?
పైకి చూపించండి. ఏంటి ఇంతలా ఉంటుందా? ఆవిడ చూడు ఇంతలా ఉంటుందంట. అయ్యో అంతలా పిచ్చుక ఎక్కడ ఉందండి బాబు? దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. చాలా చిన్న పిచ్చుక అది. దాన్ని ఎవరైనా పెంచుకుంటారా? ఏమండి కొంచెం గట్టిగా చెప్పండి. ఏం పెంచుకుంటాం మనం? చిలకలు, రైట్, ఓకే. పావురాల్ని, ఇంకా కుందేళ్ళు, కుందేళ్ళు జంతువు అమ్మదా. స్తోత్రం. పక్షులు చెప్పండి రా. రామచిలకని, కోకిలాన్ని, తర్వాత పావురాల్ని, రకరకాల రకరకాల పక్షులు మనము పెంచుకుంటాం. కానీ ఈ పిచ్చుకుని ఎవ్వరు పెంచుకోరు. స్తోత్రం చెప్పండి అమ్మా. వీళ్ళు కోరవ కుమారులు దేనితో పోల్చుకుంటున్నారంటే మేము పిచ్చుకోమయ్యా. దావీదు కూడా పే పోల్చుకున్నాడు ఏమని? ఇంటి పైనున్న ఒంటరి పిచ్చుకలాంటి వాడినయ్యా అన్నాడు. ఏళ్ళు కూడా మేము కూడా పిచ్చుకులమే అన్నారు. మీరెవరమ్మా ఇంతకే? మీరెవరమ్మా? పిచ్చుకులా? అయ్యో. దావీదు పోల్చుకున్నాడు అంటే తగ్గించుకుని ఉన్నాడు. కోరవ కుమారులు కూడా పిచ్చుకుని పోల్చుకుని తగ్గించుకున్నారు. అంటే బలిపీఠం ఎంత వచ్చేటప్పటికి ఏమైపోవాలి? తగ్గించుకోవాలి. మీకు ఫ్యాన్లు ఎన్ని ఉన్నాయి అన్నయ్య గారండి? ఫ్యాన్లు ఎన్ని ఉన్నాయి చర్చిలో? లెక్కే లేదు. మంచి పని చేసావు. స్తోత్రం. మీ అమ్మాయి లెక్క ఏమను? వద్దులే, ఇప్పుడు వద్దులే. కొన్ని ఫ్యాన్లు ఆల్రెడీ ఆగిపోయినాయి, బీసీ నాటి ఫ్యాన్లు అనుకుంటాయి. స్తోత్రం చెప్పండి గట్టిగా. పదకొండు ఫ్యాన్లు ఉన్నాయని చెప్పారు, పన్నెండు ఉన్నాయి అంటే ఒకటి తిరిగి తెలియదు కదా, అది కూడా లెక్క వేసావా? ఓకే, దేవుని స్తోత్రం. మా చర్చిలో రెండు సంవత్సరాల దాకా ఏమి లేవంటే ఫ్యాన్లు లేవు. ఎన్ని సంవత్సరాలు? అది ఎలాంటి బాగా చెప్తారు మీరు. స్తోత్రం చెప్పండి. ఎవరి గురించి చెప్పమన్నా తెగ చెప్పేస్తా, నీ గురించి నువ్వు చెప్పుకో. స్తోత్రం చెప్పండి గట్టిగా. అమ్మా సహోదరి, ఎన్ని సంవత్సరాలు నీకు? ఒక ఆవిడ ఉండలేక పట్టలేక నేను అనుకుంటున్నాను వాళ్ళు కొంటారేమో అనుకుంటున్నాను నేను. ఏంటి వాళ్ళు అనుకుంటున్నారు? చెప్పు. పాస్టర్ గారు కొంటారేమో అనుకుంటున్నారంట. నేనేమనుకుంటున్నాను, వాళ్ళేమనుకుంటున్నారు? అలాగా ఎంతకాలం పట్టేసింది? బాగా చెప్పారమ్మా భక్తులారా. అప్పుడు ఒక ఆవిడ లేచి అంటది, అయ్యగారు మేము తట్టుకోలేమండి, మీరు ప్యాన్లు కొంటారా కొనరా అంది. నేనన్నాను కొన్నాను.
మీరు కొనుక్కుంటే కొనుక్కుంటే లేకపోతే మానేను అన్నాను. అప్పుడు ఆవిడ అంటది, కొనవా కొనవా కొనవా? నేను కొన్ను అన్నాను. ఆవిడ వెళ్ళిపోయి సాయంత్రం ఆరు గంటలకి మొదలెట్టేది ఇంటింటికి. పాస్టర్ గారి మీద చెడ్డ సమాచారం చెప్పాలంటే పరిగెత్తుకెళ్ళిపోతారంటే కొంతమంది. ఎవరి మీద చెప్పాలి? పాస్టర్ అమ్మ గారి మీద అయినా చెప్పాలి, పాస్టర్ గారి మీద అయినా చెడ్డ సమాచారం చెప్పాలంటే పరిగెత్తుకెళ్ళిపోతారు. అదే మంచి సమాచారం చెప్పమంటే ఒక్కరు చెప్పరు. ఈవిడ సాయంత్రం ఇంటింటికి వెళ్ళిపోయి, ఏమే ఒలే రండా, ఇలా రండా, ఒరే ఇలా రండా, యా ఏంటా, ఇగో నిన్న అడిగాను అయ్యగారిని ఏమని ఫ్యాన్లు కొనమంటే అన్నాడు ఆయన, మీరు కొనుక్కుంటూ కొనుక్కుంటూ లేకపోతే కానీ నేను కొన్నాడా ఏంటి ఆ గరాన్ ఏంటి ఆయనకా అని చెప్పిందంట వాళ్ళందరికీ. అప్పుడు వాళ్ళ విశ్వాసులు అందరిలో ఒక ఆవిడ అందంట, ఓ పని చేద్దామే జాగ్రత్తగా నన్ను అందంట. ఏంటో చెప్పు, మన మట్టిగా కొనుక్కుందాం, ఆయన పైన ఆయన కొనుక్కుంటాడు అందంట. ముదిరిపోయారండి ఎవరో, గట్టిగా చెప్పండి. బెండకాయలు చూసారా? పొద్దున్న బెండకాయ కూర వేశారు, నవలకపోయినా జారిపోతుంది లోపలికి అది. స్తోత్రం చెప్పండి గట్టిగా. లేత బెండకాయ ఉంటాయి చెప్పండి రా. ఆ లేత బెండకాయ కత్తి మీద వేయగానే తెగిపోతుంది. ఏది లేతకాయ. ఈ ముదురుని చూసావా, పెద్ద ముదురు ఇది. ఎంత కోసినా చెప్పు, ఎంత కోసినా చెప్పు, కోసినా కానీ శబ్దం per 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 per. ఏంటది? ఎందుకు సౌండ్ వస్తుంది అది? నోరు తెరవండిరా. ముదురుపోయి, ఈ ముదురుపోయి నేను ఎక్కడ పడేస్తా చెప్పు? దేవుడు నిన్ను కూడా అలా పడేస్తాడు. జాగ్రత్త, జాగ్రత్త, చాలా జాగ్రత్త. నాకు అన్నీ తెలుసులేవే, అన్నీ తెలుసు నాకు. ఏం తెలుసు? అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ, అంతే కదా నీకు తెలిసింది. ముదిరిపోతున్నావు, ఎప్పుడోకప్పుడు పెట్ట మీద పడేస్తాడు. జాగ్రత్త. ప్రభు రాకడ వచ్చి అంతవరకు తగ్గించుకుని ఉంటే నీకు కార్యాలు జరుగుతాయి. ముదిరిపోయేవా పెంట మీద పడేస్తాడు ఆయన. సర్లే, ఏమన్నారు? మన మట్టుకే కొనుక్కుందామే, ఆయన ఫ్యాను ఆయన కొను అలా, ఓ అదేనా మంచి ప్లాన్ ఇచ్చావే అని ఇలా అందరూ కొనుక్కొని ఆ ఆదివారం పొద్దున్నే వచ్చేసారంట చర్చిలోకి. నాలుగు ఫ్యాన్లు బిగించేసుకున్నారు వాళ్ళు. నాకు లేదు, నేను వచ్చాను, పాటలు పాడుతున్నారు. అమ్మా కొత్త ఫ్యాన్లు బిగించేసారు వీళ్ళ, నాకు కూడా బిగించేసి ఉంటారని బలిపీఠం ఎక్కి పైకి చూస్తే ఫ్యాన్ లేదు. అప్పుడు ప్రార్థన పాటలు అయిపోయినాయి, వాక్యానికి వెళ్తున్నాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాను నన్ను, ప్రభువా వీళ్ళందరూ ఫ్యాన్లు కొనుక్కున్నారు నాయన, నాకు కూడా కొనేలాగా సంఘస్థుల్ని చెప్పరేంటండి ప్రేరేపించిన ఆయన అన్నాను. ఏలంటారు? ఆ ఉన్నాయన ఎవరిలో ఒకళ్ళని ప్రేరేపించండి అంటున్నారు. నిజమా? ఏమా స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏమన్నాను నేను? ప్రభువా సంఘస్థుల్ని ఎవరిలో ఒకళ్ళని ప్రేరేపించిన ఆయన నేనన్నాను. వాళ్ళంటారు ఆ ఉన్నాయన ఎవరిలో ఒకళ్ళని ప్రేరేపించి అంటే దానికి అర్థం ఏంటి? మేము ఎవరమేమో నువ్వు వేసుకుంటూ వేసుకోలేకపోతే మానేనట్టున్నారు. సర్లే, నాలుగు వారాల నుంచి నలుగుతుంది దేని గురించి? ఒక ఆవిడ పెద్ద ఆవిడ లేచి అయ్యగారు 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 అన్న, ఏమ్మా ఫ్యాన్ కొంటాను నేను, బాధపడకంది. స్తోత్రం చెప్పండి. పట్టుపోరాయి ఇంటికి కట్టిపో, లేకపోతే దాని జోలి ఎందుకు నీకా? స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. పిల్లరా ఇప్పుడు అట్టుకొస్తామన్నాను. ఇప్పుడు అట్టుకొస్తున్నాడు మా అబ్బాయి అంది. పట్టుకొచ్చి బిగించాడు. సూపరు ఫ్యాన్ నాది. అప్పుడు ఆవిడ పేరు అడిగాను, ఏ పేరమ్మా నీ పేరు అన్నాను. నా పేరు మాణిక్యం అని అంది. ఏ పేరమ్మా? అందరూ వెళ్ళిపోయి మీరు ఉండండి, మీ కొరకు నేను ఏం చేస్తాను. అందరూ వెళ్ళిపోయారు, ఈవిడ ఉంది. అమ్మాయిల రా అన్నాను. నీ చేత్తో ఒకసారి వేయమ్మన్నాను. ఏది చెప్పు. మీరు ఎలా రండి అంది. బలిపీఠం దిగిరండి అంది. దిగి వెళ్ళాను. ఏంటమ్మా అన్న. ఓ మాట చెప్తాను జాగ్రత్తగా వినంది. ఏంటమ్మా అన్నాను. నేను ప్యాన్ ఎత్తాకి ఇచ్చాను కానీ ఈ ప్యాను చూసుకుంటామే కానీ వేసుకుంటాం లేదంది ఆవిడ. నాకు మర్చిపోయింది, చూసుకుంటాం ఏంటి వేసుకోపోతాం ఏంటి అని. అది కాదమ్మా కొత్త ప్యాన్ కదా, ఒకసారి వెయ్యి అన్నాను. కొత్త ప్యాన్ అయినా ఏదైనా చూసుకుంటామే కానీ వేసుకుంటాం లేదన్న. సర్లే అమ్మా ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకున్నాను. ప్రభు మాణిక్యం గారు ప్యాన్ ఇచ్చారు నాయన, చూసుకుంటామే కానీ వేసుకుంటూ లేదు నాయన. ఆవిడ ఎప్పుడు వేసుకోమంటుందో వేసుకుంటూ లే వేసుకుంటూ లే నువ్వె నువ్వెవ్వో వండొచ్చుకుంటావో. ఆరాధన ఆరా ఆరాధన నా పూర్ణ బలముతో కళ్ళు మూసుకుని ఉంటే ఎవడే అని పిచ్చి కుక్క కరిచిమన్నా చూసుకుంటూవే కానీ అని ఎలాగ అనేటప్పుడుకమ్మా మెల్ట్ అయిపోయి తిరగబడిపోయి బాబోయ్ నొప్పి వచ్చేస్తుంది ఆయన. పాస్టర్ గారు అదే మాట అండి, ఆ మాట అన్నారు ఎందుకు బాబు నొప్పి వచ్చేస్తుంది నాకు అంటుంది. ఎప్పుడు కానీ నేను నేను పెళ్లి చేసుకున్నాను కానీ నాకు మనవళ్ళు మనవళ్ళు పుట్టారు కానీ ఎప్పుడు ఏనాడు మా ఆయన ఇంతగా నవ్వించలేదు, మీరు నవ్వించేశారు అంటుంది. ఆడెందుకు నవ్విస్తాడు? తెల్లారి ఉప్మాహం, సాయంత్రం ఉప్మాహం, ఉప్మాహం వేసుకుంటూ ఉంటాడు. స్తోత్రం బిడ్డ మానికువా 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 మానికువా. పేర్ల మీద ఏం రాసుకొస్తారు? పేర్లు రాసుకొస్తారు. చాలామంది వంట సామానం ఇస్తారు దేవుని మందిరానికి. వంట సామానం మీద కూడా ఏం రాసుకొస్తారు? కాబట్టి మాది ప్రియులారా చిన్న పల్లెటూరు మాది, పెదనిండ్ర కొల్లును మాది, గణపవరం దగ్గర ఉంటుంది అది. అది చిన్న పల్లెటూరు, కొల్లేరు ప్రాంతం అది. అమ్మ నాన్న హిందువులు, యేసు ప్రభు నమ్ముకోలేదు. పదకొండు సంవత్సరాలైంది పెళ్ళయి. ఆ టైంలో వెళ్ళారు, సినిమాలో యాక్ట్ చేశాను నేను. మానేసో నెల అయిపోయింది. మా చెల్లెని ఏళ్ళే ఆయన మంచి డ్రామా అంటే అమ్మని తనన్నాను తనన్నాను నా కొన్ని నా కొన్ని కారు దిగాక అడిగాను, మరి నేనే పైకి అన్నాను. నువ్వు పై ఒక ఆయన చేసినడిగే నాకే భయం వేస్తుంది, కుక్కలు రెడీగా ఉన్నాయి అక్కడ. బాబు ట్రైనింగ్ ఉంటే భయపడేవాడిని మీ వెనకాల బాంబు పెడతాము బాంబు పెడతాము చెప్పాలి అన్నారు. స్తోత్రం. ఆ ఊస ఆ వ్యాన మీద ఇరిగిపోయినట్టుగా కనపడ్డారు. వారికి బాప్తిజం ఇచ్చిన పాస్టర్ గారు శ్రీనివాసరావు అప్పుడు అలా ఎవరు నా మీద చర్చికి వెళ్తున్నా, ఏ దేనికి ఎవరికి కనపడకూడదు. ఏమైనా వచ్చింది నా ప్రభు నాకు ఉద్యోగం. ఏలూరు ఏలూరు కాలువలో పడిపోయింది బస్సు. ఆ జనం తప్పించుకుని వెళ్తే లేదు లేదు ఎంతకాలం సొంత టౌన్ అంతా తిరిగి టౌన్ అంతా తిరిగాను కానీ కాలువలకు అలా చూశారా, ఎవరు లేకపోయినా ఎవరు లేకపోయినా నీకు నా నీకు ఆడదు మీరు.